Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక సులభమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే ఫ్రీలాన్స్ మైక్రో టాస్క్ వర్కర్ ఉద్యోగం. ఎవరికైతే ఖాళీ సమయం ఉందో మరియు కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ అందుబాటులో ఉన్నాయో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే చిన్న చిన్న పనులు పూర్తి చేయడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. ఉదాహరణకు ఉత్పత్తులను వర్గీకరించడం, చిత్రాలకు ట్యాగ్ చేయడం లేదా డేటాను ఎంట్రీ చేయడం వంటివి. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. ఫ్రీలాన్స్ మైక్రో టాస్క్ వర్కర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే వివిధ కంపెనీలు లేదా ప్లాట్ఫారంలు అందించే చిన్న చిన్న పనులను పూర్తి చేయడం. ఈ పనులు సాధారణంగా తక్కువ సమయం తీసుకుంటాయి మరియు వాటికి ప్రత్యేక నైపుణ్యాలు అవసరం లేదు. కంపెనీలు పెద్ద ప్రాజెక్టులను చిన్న భాగాలుగా విభజించి వాటిని పూర్తి చేయడానికి అనేక మంది మైక్రో టాస్క్ వర్కర్లను నియమిస్తాయి. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే పెద్ద మొత్తంలో డేటాను తక్కువ సమయంలో ప్రాసెస్ చేయడం లేదా నిర్దిష్ట పనులను త్వరగా పూర్తి చేయడం. అనేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI మరియు మెషిన్ లెర్నింగ్ కంపెనీలు తమ డేటా సెట్లను తయారు చేయడానికి మైక్రో టాస్క్ వర్కర్ల సహాయం తీసుకుంటాయి. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు కేటాయించిన ప్లాట్ఫారంలో అందుబాటులో ఉన్న చిన్న చిన్న పనులను ఎంచుకుని వాటిని పూర్తి చేయడం. ఉదాహరణకు మీరు ఒక ఇమేజ్ను చూసి అది ఏమిటో వర్గీకరించవలసి రావచ్చు. ఉదాహరణకు ఇది పిల్లి లేదా కుక్క అని చెప్పడం. లేదా మీకు ఒక టెక్స్ట్ ఇవ్వబడి దానిలో కొన్ని నిర్దిష్ట పదాలను ట్యాగ్ చేయమని అడగవచ్చు. కొన్నిసార్లు మీరు వెబ్సైట్లలోని ఉత్పత్తుల గురించి సమాచారాన్ని సేకరించి ఒక స్ప్రెడ్షీట్లో నమోదు చేయవలసి రావచ్చు. ప్రతి పనికి నిర్దిష్ట సూచనలు ఇవ్వబడతాయి. వాటిని మీరు జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవాలి. మీరు మీ పనిని ఖచ్చితత్వంతో మరియు సూచనల ప్రకారం పూర్తి చేయాలి. మీరు పూర్తి చేసిన ప్రతి పనికి మీకు కొంత మొత్తం చెల్లించబడుతుంది. మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని బట్టి మీకు కావలసినన్ని పనులు చేయవచ్చు. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ప్రత్యేక విద్యార్హతలు లేదా అనుభవం అవసరం లేదు. మీకు ప్రాథమిక కంప్యూటర్ పరిజ్ఞానం మరియు ఇంటర్నెట్ వినియోగం గురించి తెలిసి ఉండాలి. సూచనలను అర్థం చేసుకునే మరియు వాటిని అనుసరించే సామర్థ్యం ఉండాలి. వివరాలపై శ్రద్ధ పెట్టే మరియు ఖచ్చితత్వంతో పనిచేసే గుణం ఉండాలి. తెలుగు లేదా ఇతర భాషల్లో ప్రాథమిక అవగాహన ఉంటే సరిపోతుంది, ఎందుకంటే కొన్ని పనులు భాషా సంబంధితంగా ఉండవచ్చు. విద్యార్థులు, గృహిణులు, రిటైర్ అయినవారు మరియు పార్ట్ టైం ఆదాయం కోసం చూస్తున్న ఎవరైనా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు.
పని వేళల గురించి మాట్లాడితే, ఫ్రీలాన్స్ మైక్రో టాస్క్ వర్కర్ ఉద్యోగాలు పూర్తిగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పని చేయవచ్చు. మీకు ఎంత సమయం ఖాళీగా ఉంటే అంత సమయం పనిచేసి డబ్బు సంపాదించవచ్చు. అయితే కొన్ని ప్లాట్ఫారంలలో నిర్దిష్ట సమయ పరిమితులు ఉండవచ్చు లేదా కొన్ని పనులు పరిమిత సంఖ్యలో మాత్రమే అందుబాటులో ఉండవచ్చు. ఇక జీతం విషయానికి వస్తే, మైక్రో టాస్క్ల ద్వారా వచ్చే ఆదాయం ఒక్కో పనికి చెల్లించే మొత్తం మరియు మీరు చేసే పనుల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఒక్కో పనికి కొన్ని పైసల నుండి కొన్ని రూపాయల వరకు చెల్లిస్తారు. మీరు ఎక్కువ సమయం కేటాయిస్తే మరియు ఎక్కువ పనులు చేస్తే మీరు ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. ఇది పూర్తి స్థాయి ఉద్యోగం కానప్పటికీ మీ ఖాళీ సమయంలో కొంత అదనపు ఆదాయాన్ని పొందడానికి ఇది ఒక మంచి మార్గం. చాలా మైక్రో టాస్క్ ప్లాట్ఫారంలు మీరు ఎలా పనిచేయాలి మరియు పనులను ఎలా పూర్తి చేయాలి అనే దాని గురించి ప్రాథమిక సూచనలు మరియు గైడ్ లైన్స్ను అందిస్తాయి. కొన్ని పనులు చాలా సులభంగా ఉంటాయి మరియు వాటికి ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన ప్లాట్ఫారంలు లేదా కంపెనీలు పనిచేయడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కొన్ని విశ్వసనీయమైన మైక్రో టాస్క్ ప్లాట్ఫారంల యొక్క అప్లికేషన్ లింక్లు ఇవ్వబడతాయి. ఆ లింక్లపై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క ప్రాథమిక వివరాలను నమోదు చేసి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీరు అందుబాటులో ఉన్న చిన్న చిన్న పనులను చూడవచ్చు మరియు మీకు నచ్చిన పనులను ఎంచుకుని వాటిని పూర్తి చేయడం ప్రారంభించవచ్చు. మీ యొక్క పనితీరు మరియు సంపాదనను మీరు ప్లాట్ఫారంలో ట్రాక్ చేయవచ్చు. కాబట్టి ఖాళీ సమయంలో డబ్బు సంపాదించాలనుకునేవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లను క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.